నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు లలిత ఉపాసకులు వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ రకరకాల మంత్ర సాధనలు అందరూ చేస్తున్నారు అది బీజాక్షరానికి సంబంధించి అనుకోవచ్చు స్తోత్ర సాధన అనుకోవచ్చు స్తోత్రం కూడా తత్ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తుంది ఆ దుర్గా ద్వాత్రింఛం నామాలు ఆ నామాలకు ఉండేటటువంటి వైభవం మాటల్లో చెప్పలేము అలా కాపాడి తీరుతుందమ్మ కవచంలా మారేటటువంటి పరిస్థితి ఉంటుంది అయితే ఈ సాధన విషయంలో సార్ రకరకాల అవరోధాలు ఎదురవుతూ ఉంటాయి ఆటంకాలు రకరకా అసలు కొంతమందికి అయితే మంత్రం చేస్తున్నామండి చాలా బ్యాడ్ ఆలోచనలు వస్తున్నాయి బ్యాడ్ అంటే ఎక్స్ట్రీమ్ ఎక్స్ట్రీమిటీస్ అది ఇవన్నీ ఎందుకు సార్ ఇది దేవుడు కల్పించేటటువంటి ఆయన ఏమన్నా రోల్ని ప్లే చేస్తూ ఉంటాడా లేకపోతే మంత్రం మనల్ని అట్లా డ్రైవ్ చేస్తుందా లేకపోతే చక్రాల్ని ఆధారితం చేసుకుని మంత్రం ఏమైనా రోల్ని ప్లే చేయటం వల్ల ఇట్లాంటి ఆలోచనలు వస్తాయి అసలు వాట్ ఇస్ ఇట్ సార్ ఎందుకు ఇట్లా మంత్రం విషయంలో ఇట్లాంటి అవరోధాలు దీనికి చాలా కారణాలు ఉన్నాయి నేను మీకు చాలా క్లియర్గా చెప్తాను విషయాన్ని ఒకటి పాయింట్ నెంబర్ వన్ ఒక మంత్రం చేసుకుంటున్నాము అది లలిత కావచ్చు విష్ణు సహస్రనామాలు కావచ్చు ఏదైనా గురువుల నుంచి పొందినటువంటి ఏ మంత్రమైనా కావచ్చు ఆ మంత్రం చేసేటప్పుడు జరిగే మొట్టమొదటి పని ఏమిటి అంటే విషయం మన కర్మ త తరుగుతూ ఉంటుంది ఈ కర్మ తగ్గుతుంది అంటే మనం పూర్వజన్మంలో చేసుకున్నటువంటి పాపం దగ్ధం అవుతుంది చాలా స్పష్టంగా అందులో ఎటువంటి డౌట్ లేదు అయితే ఇందులో ఏమవుతుందంటే పాయింట్ నెంబర్ వన్ ఈ మంత్రం జరిగేటప్పుడు చేసేటప్పుడు ఏ వ్యక్తికి పుణ్యం మీద ఆధారపడి ఉంటుంది ఆ మంత్రం ఎంతవరకు కంటిన్యూ చేస్తాడు కంటిన్యూ చేయగలడా లేదా అనేది మరి ఆ పుణ్యం మీద ఆధారపడేటప్పుడు ఎవరెవరు ఇక్కడ ఆటంకపరుస్తారు అంటే ఒకటి అందరూ ఏమనుకుంటారు దేవుడు పరీక్షిస్తున్నాడు అంటారు కొంతమంది లేకపోతే ఏవో శక్తి ఇబ్బంది పెడుతుంది అంటారు దీనికి ఏంటంటే పంచమ స్థానంలో మంత్ర మంత్రస్థానం పంచమ స్థానంలో ఉండే గ్రహాలను బట్టి మీ పూర్వజన్మ కర్మ కూడా ఆపుతుంది ఒక్కోసారి అంటే నువ్వు కర్మ అనుభవించాల్సింది నువ్వు ఇట్లా వెళ్ళి నువ్వు కర్మను తప్పించుకుంటే అలాగానే కర్మ కూడా ఆపుతుంది రకరకాలుగా ఆపుతుంది అదొకొక్కసారి ఒక స్త్రీమూర్తి చేస్తుందంటే అంటే భర్త రూపంలో రావచ్చు ఏంటి నీకు ఎంతసేపు పూజలు పునస్కారాలు నువ్వు కర్మ సిద్ధాంతంలో ఉండాలి కానీ ఏమిటి భగవంతుడు ఏంటి అనే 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 భర్త దొరకవచ్చు సాధారణంగా లేదా ఒక్కొక్కసారి భర్త చేస్తుంటే భార్య అనొచ్చు అలా ఏ అప్పుడు పూజలు చేస్తుంటాడండి అంటే ఈ వీళ్ళ కర్మ అక్కడ వాళ్ళేదో వీళ్ళనని కాదు వీళ్ళ కర్మ వాళ్ళ మైండ్ లో అలా అనిపిస్తుంది లేదా ఒక్కొక్కసారి పిల్లలు ఒప్పుకోకపోవచ్చు ఫ్రెండ్ ఎవరో వస్తాడు ఫ్రెండ్ కలుస్తాడు అవన్నీ ఎవడు పడతాడు నీ పిచ్చా అవన్నీ చేసుకుంటూ కూర్చుంటావా ఏదో ఒకటి వస్తుందండి ఈ రూపంలో వస్తాయి ఒక్కోసారి రెండోసారి ఏమవుతుందంటే ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ ఉంటుంది మీరు ఇంట్లో కూర్చోగానే ఏదో ఆలోచన కూర్చోలేకపోవడం ఎందుకు అవుతుందంటే ఈశాన్యం పాడైతే జరుగుతుంది లేదా పంచమ స్థానంలో ఉండే కొన్ని పాప గ్రహాలు కూడా మనల్ని కాన్సన్ట్రేషన్ చేయని బికాజ్ బికాస్ ఆఫ్ ఫిఫ్త్ హౌజ్ ఇస్ మంత్రస్థానం ఫిఫ్త్ హౌస్ అనేది మనం ఆలోచన మంత్రము ఈ స్థానం ఎప్పుడైతే ఆ మహాదశలు నడుస్తున్నాయో లేదా పంచమ స్థానంలో ఒక గ్రహం ఉండి వక్రించింది అంటే ఏంటి మంత్రస్థానాన్ని వెనక తీసుకెళ్తుంది వెనక్కి తీసుకెళ్ళేటప్పుడు మీరు మంత్రం చేద్దాం ఎంత అనుకున్నా దాని నుంచి బయటకు వచ్చేస్తా వచ్చేస్తుంటారు ఇవన్నీ ఏమిటి అంటే పాస్ట్ లైఫ్ లో మనం చేసుకున్న కర్మే అవుతుంది ఇప్పుడు చాలా మంది చూడండి ఇప్పుడు ఎందుకు మనకి ఇప్పుడు నవ నవరాహి నవరాత్రులే జరుగుతున్నాయి అందరూ ఏమంటారు ఇప్పుడు వీడియోస్ లో కొంతమంది చేయొచ్చు అంటారు కొంతమంది చేయకూడదు అంటారు కానీ నేనేమంటానంటే మీరు చేయొచ్చా చేయకూడదా వీడియోలా మీరు అనుకుంటున్నారా మీరు సంకల్పిస్తున్నారా కదా అమ్మ సంకల్పిస్తే మీరు చేయగలరు కరెక్ట్ అమ్మవారు తను అనుగ్రహిస్తే అనుగ్నిస్తే తను యాక్సెప్ట్ చేస్తే మీరు చేయగలుగుతారు వీడియో చేయడం లాగిపోవడం అలాగే ఈ మంత్రం కూడా ఏంటంటే వీళ్ళకి మంత్రం చేయడం ద్వారా పాపాన్ని దగ్ధం చేసుకునే యోగం ఎంతుంది అనే దాని మీద వీళ్ళు మంత్రం చేయగలుగుతారు అయితే ఇక్కడ కొన్ని కొన్ని మనకు కొన్ని కొన్ని సంఘటనలు కొంతమంది మహానుభావుల విషయాలు చూసినప్పుడు అరే మరి అక్కడ కొంతమందికి భగవంతుడే అంటే అమ్మవారి స్వయంగా వచ్చి వాళ్ళతో మాట్లాడడం కూర్చోవడము నిద్ర లేపడం కొంతమందికి అయితే నిద్ర ఉదయం నిద్ర లేచిన వెంటనే ఆవిడే నిద్ర లేకపోయింది కొంతమంది నిద్ర లేపుతున్నా తిరిగి పడుకుంటే మళ్ళీ అటు వచ్చి లేపడం అట్లాంటి జాతకాలను చూసారా చూసారు ఫిఫ్త్ హౌస్ చాలా అద్భుతంగా ఉంటాయి వాళ్ళకి పంచమ స్థానము భగవత్ స్థానము చాలా బాగుంటాయి అయితే అలా ఉన్నప్పుడు మరి భగవంతుడు కూడా అడ్డం పడవచ్చు కదా అనిపిస్తుంది అయితే ఇక్కడ డైరెక్ట్ గా భగవంతుడు ఎప్పుడు కూడా అడ్డుపడేటువంటి దీంట్లో ఉండడు భగవత్ గణాలు ఉంటాయి అంటే దేవతా గణాలు ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే మీరు చూడండి ఇప్పుడు మనం పురాణాలు తీసుకుంటే రాక్షసులు ఆ జపం మంత్ర సాధన అడవుల్లో చేసేటప్పుడు ఇంద్రుడు వచ్చి ఆపడమే జరుగుతుంది అంటే ఏమిటి ఎవరైనా సరే ఎవరి గురించి నెగటివ్గా చేద్దాం అనుకుంటారు అనుకోండి అప్పుడు మాత్రం ఏమవుతుందంటే ఈ భగవత్ సంబంధించినవి మనకి చూడండి ఎక్కడ కూడా గొప్ప గొప్ప వాళ్ళు అంటే ఒక దేవత సాత్వికమైనటువంటివి చేసినప్పుడు దేవతలు చెడ్డం పడ్డట్టుగా ఎక్కడ ఉండదు ఈ రాక్షసు సంబంధించినవి చేసినప్పుడే దేవతలు చాపుతూ ఉంటారు అంటే ఏమిటి మీ యొక్క సంకల్పం గనక గొప్ప సంకల్పం అయితే దేవతాగణాల అడ్డుపడవు మీ యొక్క సంకల్పం కనుక ఇంకొన్ని పాడు చేసే సంకల్పం అయితే దేవతాగణాలు మనకి ఇది మనం అర్థం చేసుకోవాలి అయితే ఎప్పుడైనా మనకి ఇలా మాటమాటిక్ ఆటంకం కలుగుతుంది అనుకోండి అందుకే మనం వాళ్ళు ఏం చెప్తారు ముందు గణపతిని చేయండి అని చెప్పి చెప్తూ ఉంటారు అలా ఆటంక పడుతూ ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఆ మంత్రంలో మాధుర్యాన్ని వెతుక్కోమంటారు శాస్త్రంలో అంటే మంత్ర సాధన మంత్రంలో మాధుర్యం వెతుక్కోవడం ఒకటి రెండవది మీ పంచమ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి లగ్నం నుంచి లగ్నం తెలియదు నెక్స్ట్ ఆప్షన్ ఇంకా అసలు తెలియనే తెలియదు ఎట్టి పస్తుల ఛాన్సే లేదు నాకు లగ్నం తెలిసే ఛాన్స్ లేదు అనుకుంటే చంద్రుడి నుంచి చూసుకోవచ్చు సెకండ్ ఆప్షన్ ఏ గ్రహాలు అయితే ఉన్నాయో ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇవ్వాలి అంటే రవి పాడైపోయాడున్న పాడైపోయి ఉన్నాడు అనుకోండి ఉదయం నిద్రలే అనుకుంటాడు ఏ రోజు లేవలేకపోతుంటాడు బికాస్ ఆఫ్ సన్ ఈజ్ ఎర్లీ మార్నింగ్ కారకుడు అలాగా చంద్రుడు పాడేడు అనుకున్నాడు మనసు పెట్టలేకపోతుంటాడు మనసు ఇలా ఇలా కూర్చొని జపం ఒక్క మాల తిప్పే లోపల వెయ్యి ఆలోచనలు వస్తాయి మనసు నిలబడదు కుజుడు అనుకోండి గొడవలు గుర్తుకొస్తూ ఉంటాయి అలాగా దానికి సంబంధించి దానం ఇచ్చేస్తే క్లియర్ అవుతుంది ఆ రకంగా దానం ఇవ్వాలి ఇంట్లో ఇందాక నేను చెప్పినట్టుగా ఈశాన్యం పాడైంది మనం దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేం అంటే తగ్గింది కొంతమందికి ఎలా ఉంటుంది అంటే ఈశాన్యం తగ్గిపోతుంది ఒక్కోసారి లేదా విపరీతంగా పెరుగుతుంది తగ్గింది అనుకోండి అక్కడ ఒక రౌండ్ ఆర్ కోడిగుడ్డ ఆకారం మిరర్ కొంచెం ఈశాన్యంలో పెడితే అది విజువల్ గా పెరుగుతుంది అది కొంచెం సో ఆ రకంగా పెరిగిపోతే సార్ విపరీతంగా పెరిగితే తూర్పు ఈశాన్యం పెరిగింది అనుకోండి తూర్పు ఆగ్నేయం తగ్గిపోతుంది ఇది పెరిగిందని అని ఇది తగ్గుతుంది లేదా ఉత్తర ఈశాన్యం పెరిగింది ఉత్తర వాయుం తగ్గిపోతుంది ఈ తూర్పు ఈశాన్యం పెరిగింది అనుకోండి విపరీతంగా ఆగ్నేయం తగ్గడం వల్ల ధన సంబంధించిన ఇబ్బందులు వస్తాయి ఉత్తర ఈశాన్యం పెరిగింది అనుకోండి ఉత్తర వాయు పడమర వాయు ఉత్తర వాయుని తగ్గింది అనుకోండి అప్పుడు మానసిక స్ట్రెస్ పెరుగుతూ ఉంటుంది ప్లస్ మైనస్ అవుతుంది ఎప్పుడు బ్యాలెన్స్ ఉండాలి బాడీలోనే చూడండి కఫం పెరిగిపోయింది ఏమవుతుంది పరిస్థితి పితం పెరిగింది కాబట్టి ఇది చేసుకోవాలి రైట్ ఈ ఆటంకాలు తొలగడం కోసం ఇంకా ఏదైనా నామం ఉంటుందా సార్ ఆటంకం తొలగడం కోనప్పుడు ఓం గం గణాధిపతయ్య నమహా చేసుకున్నా సరిపోతుంది అద్భుతం సార్ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు దీని వెనకాల డెఫినెట్ గా అస్ట్రాలజీ పాత్ర ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ దాన్ని చాలా సావివరంగా మాకు తెలియజేసినందుకు కృతజ్ఞతలు సార్ నమస్కారం శ్రీవాం శ్రీ నమ